హాయ్ యూట్యూబ్ వ్యూవర్స్కి స్వాగతం, సుస్వాగతం. తాజా వార్తలు పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు YouTube channel KVRAO HEALTHY, మీ శ్రేయో శ్రేయోభిలాషి కర్రి వెంకోజీరావు. ఈరోజు టాపిక్, నేనే ఏంటో చూపిస్తాను, నా తడాఖా ఏమిటో చూపిస్తా, నేనేంటో ప్రూఫ్ చేస్తాను. ఈరోజు ఇదండి టాపిక్. ఏ కథా కంసేటో చూద్దాం. ఛాలెంజ్. మన జీవితంలో ఉండవలసింది ఛాలెంజ్. ఏదైనా సాధించగలం అనుకుంటే, అనుకోకపోతే ఏది చెయ్యలేము. గమనించండి, సాధించండి, సక్సెస్ అవ్వండి. నేనేమిటో చూపిస్తాను, నా తడాఖా ఏమిటో చూపిస్తా, నేనేంటో ప్రూఫ్ చేస్తాను. మీతో ఎవరైనా గొడవ పడినప్పుడు, మిమ్మల్ని వెక్కిరించినప్పుడు, మిమ్మల్ని కించపరిచినప్పుడు, మిమ్మల్ని తక్కువ చేసి చూసినప్పుడు ఒక ఫీలింగ్ వస్తుంది కదా, నేనేంటో చూపిస్తాను, నా తడాఖా ఏమిటో చూపిస్తా, నేనేంటో ప్రూఫ్ చేస్తాను అంటూ కోపం వస్తుంది జనరల్గా అందరికీ కూడా. ఓనరు గొడవ పెట్టుకొని ఇల్లు ఖాళీ చేయమంటే సొంత ఇల్లు కట్టి చూపిస్తాను. బైక్ ఇవ్వకుండా ఫ్రెండు ఏదో అంటే వీరికి ఖరీదైన బండిని కొని చూపిస్తాను. బాస్ తిడితే వీరికన్నా పెద్ద ఉద్యోగం చేసి చూపిస్తాను. బంధువులు ఖరీదైన నగలు వేసుకొని వెక్కిరిస్తే డైమండ్ నగలు కొని చూపిస్తాను. ఇదే విధంగా మా ప్రతి వ్యక్తిలో కూడా మనసులో మనం అనుకుంటాం జరుగుతుందండి. దీనిలో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు వింటే మీకు అర్థమవుతుంది దీని అంతర్లీనం ఏమిటో. సరే, మీకు కోపం వచ్చింది, మీరు ప్రూఫ్ చేయాలి అనుకున్నారు, ఇక మొదలుపెట్టారు. కష్టపడుతూ పనిచేస్తూ సమస్యలు ఎదుర్కొంటూ మీరు మీరు అనుకున్న వాళ్లకు ప్రూఫ్ చేసే పరిస్థితికి వచ్చారు. మీరు ఎవరికైతే ప్రూఫ్ చేయాలి అనుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. పొరపాటున వారు చనిపోయి ఉంటే, మీరు వెళ్ళిన నాటికి వారు చనిపోయి ఉంటే, వాళ్ళు ఇప్పటి మీ దశ కన్నా ఇంకా ఎక్కువ ఉన్నతగా ఉంటే, లేదు, ఈ ప్రయత్నంలో మధ్యలో మీరు చనిపోతే, ఈ ప్రయత్నంలో కుటుంబానికి దూరమైతే అప్పుడేంటి పరిస్థితి? మీరు సాధించిందంతా శూన్యం అనిపిస్తుంది కదా. అనవసరంగా ఎందుకు కష్టపడ్డాను అనే భావన కలుగుతుంది కదా. ఇంతేనా అనిపిస్తుంది మీకు మనసులో.
ఈ ప్రపంచంలో ఒకరికి ఒకరు ప్రూఫ్ చేసి చూపిస్తా అనటము అనేది అమాయకత్వం అవుతుంది. మెచ్యూరిటీ లేకపోవటం, జీవితాన్ని అర్థం చేసుకోకపోవటం మాత్రమే. మీరు బాగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి ప్రపంచంలో అందరికన్నా ధనవంతుడు అయ్యారు. అలా ఎంతకాలం ఉంటారు? బిల్ గేట్స్ అయ్యాడు, తర్వాత జెఫ్ బెజోస్ అయ్యారు, తర్వాత మస్క్ అయ్యాడు. అంటే మీరు నెంబర్ వన్ నుండి పడిపోవటానికి ఎంతో సమయం పట్టలేదు. అప్పుడు తిరిగి మొదలు పెడతారా అంటే ఇక్కడ మీకు సబ్జెక్ట్ అర్థమై ఉంటుందండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చదివితే మీకే అర్థమవుతుంది. ఉల్లాసానికి, చురుకుతనానికి, హుషారికి ఆయుర్వేద మెడిసిన్ నల్ల శిలాజిత్. ఇది సర్వరోగ నివారిణి, అన్ని రోగాలకు ఉపయోగపడుతుందండి. మరియు మన జీవిత కాలాన్ని పెంచుతుంది. ఉదాహరణకు మగధర్మ రెట్టింపు, స్పెర్మ్ కౌంటును, జ్ఞాపక శక్తి, సంతాన ఉత్పత్తిని కలిగేటట్లు చేస్తుంది. చక్కెర వ్యాధి, క్యాన్సర్, బీపీ, ఊపిరితిత్తులు, శక్తి సత్వకు, నిద్రలేమి, ఛాతీ నొప్పి, శరీర నొప్పి, ఫైల్స్, గ్యాస్ట్రిక్ అల్సర్, కామెర్లు, గాయపడిన కండరాలు, సైనసిస్ మొదలగు వాటికి ఉపయోగపడుతుందండి. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే మీరు నా యూట్యూబ్ ఛానల్లో చూస్తే శిలాజిత్ లో తొమ్మిది వీడియోస్ ఉన్నాయి, మీకు అర్థమవుతుంది, చూడండి. సంజీవిని నల్ల శిలాజిత్ యాభై grams M R P two hundred rupees అండి. మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరికి కూడా సేల్ ప్రైస్ పన్నెండు వందల రూపాయలు మాత్రమే. ఉచితంగా ఇంటి వద్దకు పంపించేస్తుంది. Do postal charges ఏమి ఉండవండి. ఇట్లు Karri Venkoji Rao nine two nine one five one seven two seven six కావాల్సిన వారు కాల్ చేసి బుక్ చేసుకోండి. విత్ ఇన్ త్రీ డేస్లో మీ ఇంటి వద్దకు వస్తుంది. మీరు కొనే కార్లు, కట్టే బంగ్లాలు, వేసుకునే బంగార సంపాదించిన బంగారం సంపాదించిన పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ ఈ ప్రపంచంలో చిన్న ఇసుక రేణు అంతవి మాత్రమే. గమనించగలరు. మీరు జీవించినంత కాలము మీకు ఇష్టమైనది, సంతోషాన్ని ఇచ్చేది చేస్తూ వర్తమానంలో బతికేయటమే జీవితము. ఏమి సాధించినా వాళ్ళకు అయినా, ఏ స్థాయికి వెళ్ళినా వాళ్ళకైనా, ఓ ఆటో డ్రైవర్కు అయినా, ఓ టీచర్ అయినా, ఓ చెరుకు రసం అమ్మే వ్యక్తికైనా ప్రేమ, స్నేహం, బంధం అనేవి ఒక్కటే, ఏ తేడాలు ఉండవు. ఎవరికి దేన్ని చూపించాలి, ప్రూఫ్ చేయాలి అనే ఆలోచన వస్తే వెంటనే దాన్ని విరమించుకొని మీరేమిటో, మీరు ఎక్కడ ఉన్నారో, మీరు ఏం చేస్తున్నారో చూసుకోండి.
మీ ప్రయాణం మీరు సాగిస్తూ అందులో మీరు పొందే కార్లు, భవనాలు, పేరు ప్రఖ్యాతులను మీ జీవితాన్ని ఎంజాయ్ చేయండి. YouTube channel KVRAO HEALTHY. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. నా number nine two nine one five one seven two seven six. ఏమైనా సందేహాలు ఉంటే నాకు తెలియచేయగలరు. మీ కోపం వస్తే నేనేంటో చూపిస్తాను, నా తడాఖా ఏంటో చూపిస్తా, నేనేంటో ప్రూఫ్ చేస్తాను. ఈ విధంగా అనొద్దండి ఎవరు కూడా. కష్టే ఫలే, ఎంత కష్టపెడితే అంత మనం సుఖపడతాము, ఒకరి గురించి మాత్రం కాదు. గమనించండి. స్వస్తి. తర్వాత ఎపిసోడ్తో మీ ముందుకు.
K V Rao Healthy YouTube channel, Karri Venkoji Rao. Like, share, subscribe. YouTube dot com K V Rao Healthy. Thank you. Watch now.